కరీంనగర్ కార్పొరేషన్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. నగరపాలక సంస్థ ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని బీఆర్ఎస్ కార్పొరేటర్లు బహిష్కరించారు. గులాబీ కండువాపై కార్పొరేటర్గా గెలిచి మేయర్ అయిన సునీల్ రావుపై బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎదురు తిరిగారు. కాషాయ కండువా కప్పుకుని ఎలా వస్తారంటూ సమావేశాన్ని వారు బహిష్కరించారు. చివరి రోజు ఆత్మీయ సమావేశాన్ని బీఆర్ఎస్ కార్పొరేటర్లు బాయ్కట్ చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కరీంనగర్ కార్పొరేషన్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. నగరపాలక సంస్థ ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని బీఆర్ఎస్ కార్పొరేటర్లు బహిష్కరించారు. గులాబీ కండువాపై కార్పొరేటర్గా గెలిచి మేయర్ అయిన సునీల్ రావుపై బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎదురు తిరిగారు. కాషాయ కండువా కప్పుకుని ఎలా వస్తారంటూ సమావేశాన్ని వారు బహిష్కరించారు. చివరి రోజు ఆత్మీయ సమావేశాన్ని బీఆర్ఎస్ కార్పొరేటర్లు బాయ్కట్ చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ ద్వారా అందిస్తారు. విజయభాస్కర్,
చివరి రెండు రోజుల ముందు పార్టీ మారడంపై మేయర్ సునీల్ రావు పార్టీ ఎలా మారతారంటూ ఇప్పటికే నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఈరోజు ఆ రెండు అంటే మరో కొద్ది సేపట్లో ముగుస్తున్నటువంటి వేళ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. అయితే సమావేశానికి వచ్చినటువంటి మేయర్ సునీల్ రావు ఆ పార్టీకి సంబంధించినటువంటి కాషాయ కండువా వేసుకొని రావడంతో ఒకసారిగా నిరసన వ్యక్తం చేశారు. తాను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కారు గుర్తుపైన గెలిచారు. గెలిచి ఆ ఇంకా చాలా మంది ఆశావాహులు ఉన్నప్పటికీ వారందరినీ కాదని చెప్పేసి ఆ బీఆర్ఎస్ అధిష్టానం సునీల్ రావుకు మేయర్ పదవిని కట్టబెట్టింది. కట్టబెట్టినటువంటి ఆ తరుణంలో చివరికి అంటే దాదాపు రెండు రోజుల ముందు పార్టీని మారారు. మారినటువంటి ఆ సునీల్ రావు పార్టీకి ఆ సభ్యత్వానికి ఎలాగైతే రాజీనామా చేశారో మేయర్ పదవికి కూడా రాజీనామా చేయాలి. కానీ ఆ రాజీనామా చేయకుండా పార్టీ మారారు. పార్టీ మారి చివరి ఆత్మీయ సమ్మేళనానికి కాషాయ కండువా వేసుకొని ఎలా వస్తారంటూ కూడా నిరసన వ్యక్తం చేశారు. అయితే ఆ గత వారం రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే ఉందో దీంతో పోలీసులు కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం కనిపించింది. ఇక వారందరూ కూడా ఆత్మీయ సమ్మేళనానికి హాజరు కాకుండానే నిరసన వ్యక్తం చేసి అక్కడి నుంచి వెనక్కి తిరిగారు. ఎందుకంటే పార్టీ మారినటువంటి వ్యక్తి మేయర్ పదవి కూడా రాజీనామా చేయాల్సి ఉంటుంది. కానీ చివరి రోజు రావడం ఇదంతా కూడా కక్షపూరితంగానే, అంటే అక్కడ ఒక గొడవ సృష్టించాలన్నటువంటి ఒక ఉద్దేశంతోనే తాను వచ్చారంటూ కూడా ఆ ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు తమ యొక్క నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఎందుకంటే చివరి మూడు గంటల సమయంలో అంతా ట్విస్ట్ గా జరగడం అయితే రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. ఇంకా కరీంనగర్ నగరపాలక సంస్థలో కూడా ఇలాంటి ఘటన జరగడంతో ఒక్కసారిగా అందరూ ఆ ఆశ్చర్యతులైనటువంటి నేపథ్యం కూడా కనిపించింది. ఎందుకంటే మూడు రోజుల మూడు నుంచి నాలుగు రోజుల మధ్యలో జరిగినటువంటి పార్టీ మారడం, ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం, తిరిగి కాషాయ కండువా కప్పుకోవడం, అది ఆ ఎంపీ అదేవిధంగా కేంద్ర మంత్రి ఉన్నటువంటి సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ముందట కండువా కప్పుకోవడం, ఇక రాబోయే రోజులలో కాషాయ జెండా ఎగిరేసి తీరుతామంటూ స్టేట్మెంట్ ఇవ్వడం, ఇవన్నిటి కూడా రాజకీయంగా అనేక చర్చనీయాంశాలకు దారితీసినటువంటి తరుణంలో తిరిగి ఈ రోజు ఆత్మీయ సమ్మేళనంలో కూడా కాషాయ కండువా వేసుకొని రావడంతో ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అనుకున్నా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారు కూడా నిరసన వ్యక్తం చేసినటువంటి ఆ పరిస్థితి కనిపించింది. తాను ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని కూడా పూర్తి చేసుకున్నానన్నటువంటి ఒక సందేశం ఇచ్చేటువంటి ఆ ప్రయత్నం కూడా ఆ సునీల్ రావు చేశారు. అయితే కారు పార్టీ పైన గెలిచినటువంటి వారు కాషాయ కండువా మేయర్ గా ఉండి పదవీ కాలాన్ని ముగించినటువంటి ఒక అంశం అది చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు.
Okay, right, thank you Vijayabhaskar.